అండి, నిన్న మాజీ శాసనసభ్యులు వెంకటగిరి నియోజకవర్గం అయినటువంటి మాజీ శాసనసభ్యులు గారు కురుగొండ్ల గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ సుమారు 150 ఎకరాలను ఏదో ఇక్కడ తప్పు తడకలు జరిగాయని చెప్పడం జరిగింది. అయ్యా శాసనసభ్యులు గారు, 1997లో గ్రీన్ కంట్రీ అనే కంపెనీ ఈ పొలాలను కొని లేఅవుట్లుగా వేసి ఇతరులు ఈ పొలాల్లో కొనడం జరిగింది. అక్కడి నుంచి అప్పంగారి ప్రసాద్ కొనడం జరిగింది. అక్కడి నుంచి మరో ట్రాన్సాక్షన్ సత్యం బొర్రా సత్యనారాయణ అనే అతను కొనడం జరిగింది. అక్కడి నుంచి మద్దినేని శ్రీనివాసరావు అనే వాళ్ళు కొనడం జరిగింది. అక్కడి నుంచి సాంబశివరావు గారు కొనడం జరిగింది. ఇట్లా పక్కా డాక్యుమెంట్లు ఉన్న ఈ పొలాలను పట్ట రెవెన్యూ రికార్డును లీగల్ ఉపయోగంతో ఈ పొలాలు మేము కొనడం జరిగింది. కానీ ఇక్కడున్న కొందరు ఈ గ్రామస్తులో కనీసం ఒక 5-6 మంది మాత్రమే మీ పేరు చెప్పుకొని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి మీ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ మిమ్మల్ని ముఖ్యంగా పిలిచినవంటి ఈ గెద్దె పెంచల స్వామి సన్ ఆఫ్ గద్దెల సీనయ్య, వీడు కొడుకేమో దొంగ, తండ్రి ఏమో మోటార్ల దొంగ, కొడుకేమో ఫెన్సింగ్లో ఎత్తుకెళ్ళిపోతాడు రాత్రిపూట, తండ్రి ఏమో మోటార్లు దొంగతనం చేస్తూ ఉంటాడు. ఇంకా పోతే ఏనుగుంట సుబ్రహ్మయ్య సన్ ఆఫ్ రామయ్య, వీడు కనీసం 7 కేసులు ఉన్నాయి బర్రెల దొంగతనం కేసులో మన కలువాయి ఎస్పీఎస్ పోలీస్ స్టేషన్లో ఉన్నాయండి. తర్వాత పువ్వాడి శంకరయ్య, ఇతను వృత్తి లాయరు. ఇతను ఏం చేస్తాడంటే ఈ బర్రెలు దొంగతనం చేసిన వాళ్ళని, ఈ మోటార్లు దుబ్బేసిన వాళ్ళని, ఈ కరెంటు సామాన్లు దుబ్బేసిన వాళ్ళని, ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసిన వాళ్ళందరినీ మీకు బెయిల్ ఇప్పిస్తానని చెప్పి ఈ పొలాల మీద రెచ్చగొట్టుకుంటూ ఇతను ఒక నల్ల కోటు వేసుకొని ఉండే ముసుగులో ఉండే దొంగ లాయర్ ఇతను. ఇతనికి ఇదే పని. అలాంటి వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తానని వాళ్ళు రెచ్చగొట్టి ఇలాంటి పనులు చేస్తుంటాడు. ఇంకా పోతే పువ్వాడి వెంకటేశ్వర్లు, ఇతను nellore లో గుడ్లు కాడ కొబ్బరి చెప్పులు ఏరుకునేవాడు. వీడు బతుకంతా ఏంటంటే పక్కన వాళ్ళ అంగట్లో టెంకాయలు దుబ్బేయడం, అమ్మేయడం. ఇంకా పోతే ఎగటూరు చెంచయ్య, ఇతను ఒక చెప్పులు అంగటోడు. వీడు మమ్మల్ని 2 లక్షలు అడిగాడు, ఇవ్వలేదని చెప్పి వీళ్ళందరూ కలిసి మీ దగ్గరకు వచ్చి, అయ్యా ఈ పొలాలు కొన్న వాళ్ళంతా nellore వాళ్ళు, వీళ్ళని బెదిరిస్తే మనకి డబ్బులు వస్తాయని చెప్పి మా మీద రెచ్చగొట్టి మిమ్మల్ని తీసుకువచ్చి ప్రెస్ మీట్ పెట్టి లేనిపోని అపోహలు మీకు కలిగించి, మీరు కావాలంటే ఈ గెద్దె పెంచల స్వామి, గెద్దెల సీనయ్య, మాగుంట మానగుంట సుబ్బయ్య, పువ్వాడి శంకరయ్య, పువ్వాడి వెంకటేశ్వర్లు, ఏడు చెంచయ్య, వీళ్ళ మీద మన కలువాయి పోలీస్ స్టేషన్లో 10 నుంచి 15 కేసులు ఉన్నాయా. అయా మాజీ శాసనసభ్యులు గారు, వాస్తవం ఏదో తెలుసుకొని మీరు ప్రెస్ మీట్ పెట్టాలయా. మీరు ఈ దొంగలు వేసుకొని మీరు ఈ నియోజకవర్గం ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో మీరు చెప్పండి. వీటిలో ఒకే ఒక్క సెంటు గవర్నమెంట్ పొలమున్నా, లేదు శివాయి ఉన్నా, సిజిఎఫ్ ల్యాండ్ ఉన్నా లేదు రైతుల పొలాలు ఉన్నా కూడా మీరు చెప్పినట్టు మేము వింటాము.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
కానీ రెండు చేతులు జోడించి చెప్తున్నాం ప్రెస్ వాళ్ళందరికీ కూడా, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇక్కడ నాటకాలు ఆడేటువంటి మాజీ శాసనసభ్యుడు కురుగుళ్ళ గారికి కూడా ఇది తెలియజేయండి. అదేవిధంగా ఈ పొలాల్ని నా స్నేహితులు అదే కులానికి సంబంధించిన కమ్మ సంఘానికి సంబంధించిన వేముల నవీన్ కుమార్ గారు కొనున్నారు, మాగులూరు శంకరయ్య కొనున్నారు, దొడ్ల గౌతమ్ రెడ్డి కొనున్నారు, విజయ్ కుమార్ రెడ్డి. ఇట్లా మేము 10-15 ఎకరాలు సుమారు కొనుంటే మా నింద లేనిపోని నిందలు వేసుకుంటూ మమ్మల్ని బెదిరింపులకు దిగుతున్నారు.
సంబంధించిన
ఈ పొలానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ ఇక్కడ ఉన్నాయండి. వీడు కింద ఉండేది గెద్దె పెంచల్ స్వామి అండి, పైన వాళ్ళ పెద్దమ్మ గారు ఉన్నారు. వీళ్ళమ్మి ఈ ఫోటోలు మావి కావు, ఈ ఫేక్ అని మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. ఇది రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయబడింది. ఇదిగోండి, రిజిస్ట్రేషన్ ఆఫీసులో లైవ్ ఫోటోలు దిగడం జరిగింది. అదేవిధంగా పెద్ద పెంచల్ స్వామి వాళ్ళ అబ్బ అంటే వాళ్ళ తండ్రి గారు బర్రెల దొంగ, ఇతను వాళ్ళ నాన్నున్నాడు. అదేవిధంగా వాళ్ళ కొడుకు గెద్దె పెంచల స్వామి. వీడికి ఎక్కడెక్కడ పొలాలు ఖాళీగా ఉన్నాయా, ఎవడో బెదిరిద్దామా, ఇదే పనండి. ఊర్లో ఒక సంవత్సరం ముందున్న ఊర్లో వాళ్ళ దగ్గర అయా మీకు ఈ పొలాలన్నీ ఇప్పిస్తానని ఆ ఊర్లో ఒక కమ్మ కులానికి సంబంధించిన వాళ్ళ కాడ తలా 10,000 కలెక్ట్ చేసి ఈ ఎవరైతే ఈ 4 పేర్లు చెప్పానో ఈ లాయరు వీళ్ళంతా కలుసుకొని పంచుకోవడం జరిగింది. కొన్ని శాసనసభ్యులు గారు, మీరు ఏ క్షణంలో ఫోన్ చేసి ఈ రికార్డుని ఎంఆర్ఓను రిజిస్టర్లో పెట్టుకొని మీరు చెక్ చేస్తానంటే మేము ఈ రికార్డుని తీసుకురావడానికి మేము ఏ సమయానికైనా సిద్ధంగా ఉన్నాం. మాది కానీ తప్పుంటే మీరు ఎటు చెప్తే అటు మేము వింటాము.